Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshwari. విభిన్న సినిమాలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న mega prince varun tej ఇటీవలే ఘోర పరాజయాలను ఎదుర్కొన్నాడు. ఆయన నటించిన గని, గాండీవధారి అర్జున సినిమాలు డిజాస్టర్స్గా నిలిచాయి. దీంతో తన తాజా చిత్రం operation valentine పైనే ఆశలు పెట్టుకున్నాడు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో రూపొందిన operation valentine సినిమాకి శక్తి ప్రతాప్ సింగ్ దర్శకుడు. సోనీ పిక్చర్స్ నిర్మించిన ఈ చిత్రంలో మానుషి చిల్లర్ హీరోయిన్. ఈ సినిమా మార్చి 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. తాజాగా ఇండస్ట్రీకి చెందిన పలువురు వ్యక్తులకి స్పెషల్ షో వేయగా అందరూ పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. operation valentine సినిమాలో గూస్ బంప్స్ మూమెంట్స్ చాలా ఉన్నాయట. బలమైన ఎమోషన్స్ తో కూడిన పర్ఫెక్ట్ ఏరియల్ ఫిలిం అని అంటున్నారు. పుల్వామా అటాక్ విజువల్స్ అయితే ప్రతి ఒక్కరి చేత కంటతడి పెట్టించేలా ఉన్నాయట. ఇంటర్వెల్ని, క్లైమాక్స్ని అద్భుతంగా డిజైన్ చేశారని, బీజిఎం, విజువల్స్, విఎఫ్ఎక్స్ అన్ని టాప్ క్లాస్లో ఉన్నాయని చెప్తున్నారు. ఇండస్ట్రీ వర్గాల్లో ఆపరేషన్ వ్యాలంటైన్కి వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే ఈ సినిమాతో varun tej భారీ విజయాన్ని ఖాతాలో వేసుకోవడం ఖాయమని అనిపిస్తుంది.